బుడమేరు వరద బాధితులకు తమ వంతుగా ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో దుప్పట్లు, టవల్స్ పంపిణీ చేసినట్లు federal bank employees union regional secretary K Ramesh Babu అన్నారు. సోమవారం భవానీపురం బొమ్మసాని సుబ్బారావు నగర్లో బుడమేరు వరద బాధితులకు ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో దుప్పట్లు, టవల్స్ పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ రీజనల్ సెక్రటరీ రమేష్ బాబు మాట్లాడుతూ వరద బాధితులకు తమ వంతు సాయం అందించాలన్న లక్ష్యంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. దోమల వల్ల వరద బాధితులు పడుతున్న ఇబ్బందులను గుర్తించి వారికి దుప్పట్లు, టవల్స్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. గతంలో కూడా తమ యూనియన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేశామని, ఇక ముందు కూడా సేవాభావంతో ప్రజలకు తమ వంతు సాయం చేస్తామని స్పష్టం చేశారు. కోవిడ్ వచ్చినప్పుడు కూడా తమ యూనియన్ అనేక సేవా కార్యక్రమాలు చేసిందన్నారు. కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ వేమూరి రామయ్య, వి సురేష్ కుమార్, కె సత్యనారాయణ, సిహెచ్ యానిష్ కుమార్, ఎం హర్ష తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె రమేష్ బాబు. మేము federal bank employees union Vijayawada region regional సెక్రటరీగా ఉన్నాను. ఈ బుడమేరు ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈ పరిసర ప్రాంతంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీరు ఇంకా ఈ ప్రాంతంలో నీరు ఇంకా ఉంది. దానికి సంబంధించి మా సంస్థ తరపు నుంచి, ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఎంప్లాయీస్ అందరూ కొంత కాంట్రిబ్యూట్ చేయటం వల్ల ఆ కాంట్రిబ్యూషన్స్ని వీళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ ముంపులో గురైనటువంటి ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు నీరుతో ఇబ్బంది పడి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దానికి అనుగుణంగా మా ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి మేము దుప్పట్లు ఇక్కడున్న వాళ్ళందరికీ దుప్పట్లు, టవల్స్ తీసుకొని మా ఆర్గనైజేషన్ తరపు నుంచి మా ఆర్గనైజేషన్ చైర్మన్, ట్రెజరరు, తర్వాత అలాగే మా అసోసియేషన్ ఎఫ్బిఓఏ తరపు నుంచి కొంతమంది కామ్రేడ్స్ అందరూ వచ్చున్నాము. మాకు ఈ యొక్క పరిసర ప్రాంతాన్ని మాకు పరిచయం చేసినటువంటి ముఖ్య వ్యక్తి యానిష్ కుమారు. ఆ అతను కూడా మేము చాలా thanks చెప్పాలి. ఎందుకంటే స్పెసిఫిక్గా విజయవాడలో చాలా ప్లేసుల్లో చాలా మంది చాలా మంది దాతలు ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నారు. ఇంత ఇంటీరియర్గా ఇలాంటి ఒక ప్లేస్ ఒకటి ఉంది. ఈ ప్లేస్లో ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, ఎటువంటి సహాయాలు అందలేదని చెప్పి ఆ యానిష్ అనే పర్సన్ మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇంత ఇంటీరియర్ తీసుకొచ్చి వీళ్ళందరికీ సహాయం చేసే పరిస్థితి మాకు తీసుకొచ్చినందుకు ఆయన కూడా thanks చెప్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ మేము మా సంస్థ తరపు నుంచి, మా యూనియన్ తరపు నుంచి కూడా మీకు ఓ, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి అవకాశాలు ఎటువంటి వచ్చినా కూడా మేము సహాయం చేయడానికి మా ఆర్గనైజేషన్ తరపు నుంచి, ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి ముందుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎంతమంది పంచుతున్నారు సార్? మీ యూనియన్ తరపు నుంచి గతంలో ఏమైనా సహాయ సహకారాలు?
ఆ, గతంలో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మామూలుగా ఈ సోషల్ ఐడెంటిఫికేషన్ ప్రోగ్రామ్ కింద కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళం. అలాగే అంతకు ముందు జరిగినటువంటి ముంపులు అప్పుడు కూడా జరిగాము. కోవిడ్ టైంలో కూడా మా ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి సోషల్ ఐడెంటిఫికేషన్ యాక్టివిటీస్ ఐడెంటిఫికేట్ చేసి ఇలాంటి సహకారాలు ఆ, సహాయాలు అందించడం జరిగింది.
Only federal bank employees, all bank employees?
No, కాదండి, మాది ఇది only federal bank employees union తరపు నుంచి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇది విజయవాడ రీజియన్. ఇది రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి విజయవాడ రీజన్. విజయవాడ ఇక్కడ ఉంది. విజయవాడకి సెక్రటరీకి నేను ఉంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.